డియర్ ఫ్రెండ్స్, ఈరోజు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో విడుదలైన కార్తీకదీపం సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. అయితే నేను గతంలో ఈ కార్తీకదీపం సినిమా గురించి ఒక వీడియో చేశాను. అయితే అందులో సమాచార లోపం వల్ల నేను కొంత తికమకపడి నా వ్యూయర్స్ని కూడా తికమక పెట్టాను. అందుచేత ఇప్పుడు సమగ్ర విశ్లేషణతోటి ఒక మంచి వీడియో చేస్తున్నాను. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో విడుదలైన కార్తీకదీపం సినిమా తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒక గొప్ప కుటుంబ కథా చిత్రంగా పేరు తెచ్చుకొని ఆర్థికంగా కూడా చాలా విజయవంతం అయ్యింది. శోభన్ బాబు, శారద, శ్రీదేవిల మధ్య సాగే భావోద్వేగాల సమాహారం ఈ కథ. ఇక కథాంశానికి వస్తే కథానాయకుడు శ్రీధర్, శోభన్ బాబు ఒక కంపెనీలో మేనేజర్. అతని భార్య లక్ష్మి, అంటే ఈ పాత్ర శారద నటించారు. వీరిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. వారిద్దరికీ ఒకే ఒక వెలితి, పెళ్ళై చాలా కాలం అయినా సంతానం కలగకపోవడం. ఈ విషయంలో లక్ష్మి ఎప్పుడూ బాధపడుతూ ఉంటుంది. కానీ శ్రీధర్ ఆమెను ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఆ వెలితి తెలియకుండా చూస్తూ ఉంటాడు. ఒకసారి కంపెనీ పని మీద శ్రీధర్ పల్లెటూరికి వెళ్తాడు. అక్కడ అతనికి రాధ అంటే శ్రీదేవి పరిచయం అవుతుంది. రాధ అమాయకమైన చలాకీ పల్లెటూరి అమ్మాయి. ఒకానొక వర్షం పడుతున్న రాత్రి అనుకోని పరిస్థితుల్లో శ్రీధర్, రాధలు ఒకే గదిలో ఉండాల్సి వస్తుంది. ఆ రాత్రి జరిగిన సంఘటన వల్ల రాధ గర్భవతి అవుతుంది. రాధ పరిస్థితి చూసి శ్రీధర్ చలించిపోతాడు. తను తప్పు చేయకపోయినా ఆమెకు జరిగిన అన్యాయానికి బాధ్యత వహించి ఎవరికీ తెలియకుండా ఆమెను పెళ్లి చేసుకుంటాడు. శ్రీధర్ ఇప్పుడు ఇద్దరు భార్యల మధ్య నలిగిపోతూ ఉంటాడు. పట్టణంలో లక్ష్మికి తెలియకుండా మరో చోట రాధను ఉంచి పోషిస్తూ ఉంటాడు. రాధకు ఒక బాబు పుడతాడు. రాధకు శ్రీధర్కి అప్పటికే పెళ్ళయిందని తెలియదు.
శ్రీధర్ మాత్రం తన మొదటి భార్య లక్ష్మికి ద్రోహం చేస్తున్నాననే అపరాధ భావంతో కుమిలిపోతూ ఉంటాడు. క్లైమాక్స్ చాలా ఎమోషనల్గా ఉంటుంది. కథలో అసలు మలుపు లక్ష్మికి నిజం తెలిసినప్పుడు తెలియవస్తుంది. తన భర్తకు మరో భార్య సంతానం ఉన్నారని, మరో భార్య ఒక బిడ్డ ఉన్నారని తెలిసి ఆమె మొదట షాక్ అవుతుంది. కానీ రాధ ఎవరో కాదు, తన భర్త వల్ల బాధింపబడిన ఒక అమాయకురాలని గ్రహిస్తుంది. మరోవైపు రాధకు కూడా శ్రీధర్ మొదటి భార్య లక్ష్మి అని, ఆమె సంతానం లేని బాధలో ఉందని తెలుస్తుంది. చివరికి కార్తీక పౌర్ణమి రోజున అందరూ కలుస్తారు. రాధ తన వల్ల లక్ష్మి సంసారంలో చిచ్చు రేగిందని భావించి తన కొడుకును లక్ష్మికి అప్పగించి తాను విషం తీసుకొని చనిపోతుంది. మరి ఈ కథలోని ముఖ్యాంశాలు మనం ఇంకా విశ్లేషించి చూస్తే శోభన్ బాబు నటనను దీంట్లో చాలా మెచ్చుకోవాలి. ఇద్దరు భార్యల మధ్య నలిగే భర్త పడే వేదనను ఆయన అద్భుతంగా పండించారు. ఇంకా శ్రీదేవి పరిణతిని కూడా మనం గమనించాలి. అప్పటికి చాలా చిన్న వయసున్న శ్రీదేవి ఒక తల్లిగా, రెండవ భార్యగా ఎంత పరిణతితో నటించారు. ఇక సంగీతం విషయానికి వస్తే ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం అనే పాట ఈ సినిమాకు ప్రాణం. ఇక సామాజిక అంశానికి వస్తే సంతానం లేని మహిళలు సమాజంలో ఎదుర్కొనే ఇబ్బందులను కూడా ఈ సినిమా స్పృశిస్తుంది. ఆ కాలంలో శోభన్ బాబు అత్యధిక పారితోషికం తీసుకునే హీరో అయినప్పటికీ ఈ సినిమాలో ఇద్దరు భార్యల మధ్య నలిగే ఒక మధ్యతరగతి వ్యక్తిగా చాలా సాదాసీదాగా నటించాడు. ముఖ్యంగా శ్రీదేవి గారికి ఇది కెరీర్ ఆరంభంలో వచ్చిన ఒక ఛాలెంజింగ్ రోల్. అప్పటి వరకు ఆమెకు కేవలం హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంటున్న తరుణంలో ఒక బిడ్డకు తల్లిగా, రెండవ భార్యగా అద్భుతమైన నటన కనబరిచారు. పంతొమ్మిదవ డెబ్భైవ దశకంలో సంతానం లేకపోవటం వల్ల భర్త రెండో పెళ్లి చేసుకోవటం అనే అంశం ఒక సెన్సిటివ్ టాపిక్. ఈ సినిమా ఆ సమస్యను కేవలం పురుషాధిక్య కోణంలో కాకుండా అందరి భావోద్వేగాల కోణంలో చూపించింది. ముఖ్యంగా శారద గారి పాత్ర ద్వారా త్యాగం అనే అంశాన్ని గొప్పగా ఎలివేట్ చేశారు. అందుకే ఈ సినిమా విడుదలయ్యాక మహిళా ప్రేక్షకులు థియేటర్లకు బారులు తీరారు.
ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. పలు కేంద్రాలలో వంద రోజులకు పైగా ఆడింది. ఆ ఏడాది అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రాలలో ఒకటిగా నిలిచింది. ఈ సినిమా సక్సెస్ చూశాక ఇదే తరహాలో ఇద్దరు భార్యలు ఒక భర్త అనే పాయింట్తో మరిన్ని సినిమాలు రావడం మొదలయ్యాయి. సినిమాకు కార్తీకదీపం అని పేరు పెట్టడం వెనుక ఒక ఆంతర్యం ఉంది, ఒక అంతరార్థం ఉంది. కార్తీక మాసంలో వెలిగించే దీపం చీకటిని ఎలా ప్రా పారద్రోలుతుందో లక్ష్మి తీసుకున్న నిర్ణయం ఆ కుటుంబంలోని అశాంతి అనే చీకటను పోగొట్టి వెలుగు నింపుతుంది. అందుకే ఈ టైటిల్ కథకు సరిగ్గా సరిపోయింది. అప్పట్లో ఈ సినిమాను చూసి మహిళలు ఎంతగా ఏడ్చారంటే థియేటర్ల వద్ద కర్చీఫులు తడిచిపోతున్నాయి అంటూ జోకులు వేసుకునేటువంటి వారు. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో విడుదలైన కార్తీకదీపం సినిమా తమిళంలో శివాజీ గణేశన్ హీరోగా నటించిన తమిళ చిత్రం ఆధారంగా కొద్ది మార్పులతో డాక్టర్ ప్రభాకర రెడ్డి రచనగా తెలుగులో నిర్మించబడింది. శోభన్ బాబు, శారద, శ్రీదేవిలు ప్రత్యేక తారాగణంగా ఈ చిత్రం మంచి పాటలతో విజయవంతమైంది. దీనికి దర్శకత్వం వహించింది లక్ష్మీ దీపక్. శోభన్ బాబుతో పాటు ఈ సినిమాలో ఇంకా శ్రీ సూర్యకాంతం, రాజబాబు, అల్లు రామలింగయ్య, గీత, గిరిజ, రమప్రభ, మాడ, లీలావతి మొదలైన వారు కూడా నటించడం జరిగింది. ఈ సినిమాకు చెల్లపిల్ల సత్యం సంగీతాన్ని అందించారు. నిర్మాణ సంస్థ కవితా ఫిలిమ్స్. ఇక ఈ సినిమాలో చాలా మంచి మంచి పాటలు ఉన్నాయి. అవి సినిమా విజయానికి చాలా దోహదపడినాయి. ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం అనే పాట దేవులపల్లి కృష్ణశాస్త్రి రాయగా పి సుశీల, ఎస్ జానకి పాడారు. నీ కౌగిలిలో తలదాచి ఈ చేతులలో కనుమూసి జన్మ జన్మలకు అనే పాట ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎస్ జానకి పాడగా ఈ పాట రాసింది మైలవరపు గోపి. ఇంకా చిలకమ్మ పలికింది, మొవ్వలో నేడే మువ్వలేమో నేడేమో అనే పాట, ఏ మాట అనే పాట, చూడ చక్కని దాన అనే పాట కూడా ఈ సినిమాలో చాలా బాగుంటాయి.